సూళ్లూరుపేట ప్రభుత్వ ఆసుపత్రి నందు గురువారం నాడు అభివృద్ధి కమిటీ సమావేశంను నిర్వహించారు. ఈ సమావేశంలో శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఆసుపత్రిని పరిశీలించిన ఎమ్మెల్యే సౌకర్యాలు మరియు వైద్యుల పనితీరు పట్ల తమ సహనాన్ని వ్యక్తం చేశారు. ఆమె ఆసుపత్రి సూపరింటెండెంట్తో మాట్లాడుతూ, తాను ఇక్కడికి ఉపన్యాసాలు ఇవ్వడానికి రాలేదని, ఆసుపత్రి అభివృద్ధి ఎలా జరుగుతుందో తెలుసుకోవడానికి వచ్చానని, ఇక్కడ పరిస్థితులపై ప్రజల నుంచి చాలా ఫిర్యాదులు వస్తున్నాయని, అభివృద్ధి పనులు ఆశించిన స్థాయిలో జరగడం లేదనిపిస్తోందని ఎమ్మెల్యే విజయశ్రీ తన సంతృప్తిని ఆసుపత్రి సూపరింటెండెంట్ పై వ్యక్తం చేశారు. ఆసుపత్రి అభివృద్ధికి ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, అవసరమైన నిధుల గురించి చెబితే వాటిని సమకూర్చేందుకు తాను కృషి చేస్తానని ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ సమావేశంలో A M C chairman Akuthota Ramesh, municipal commissioner Chinnaiah, hospital committee members Hanumantharao మరియు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
సో టూ వార్డ్స్ కి ఒక సిస్టర్ మేనేజ్ చేయగలరా?
ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే నేను వచ్చేస్తాను.
ఆన్ కాల్ లో వస్తారా? Okay. Doctor on call doctor ఉంటారా? నైట్ టైం ఎమర్జెన్సీ అయితే వస్తున్నారా? తీసుకున్న తర్వాత అది సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ ఒక బాధ్యత లాగా ఉండాలండి. ఆ, ఒక టైం ఇచ్చినప్పుడు ఆ టైంకి డెవలప్మెంట్ కోసమే ఈ మీటింగ్. నేను టైం స్పేర్ చేసి ఇక్కడ దాకా వచ్చింది ఎందుకంటే మనకు హాస్పిటల్ డెవలప్మెంట్ జరగలేదు అనేది మీరు ప్రాపర్ సజెషన్స్ ఇచ్చి ముందుకెళ్ళాలి. లైట్ గా తీసుకోవడానికి హాస్పిటల్ ఊరికే ఒక ఆట బొమ్మ లేకపోతే ఒక ప్లే గ్రౌండ్ అయితే ఖచ్చితంగా కాదు. సో ప్రాపర్ జాగ్రత్త తీసుకోండి. ఓపీ ఎక్కువ రావాలి, ఇంకా డెవలప్ అవ్వాలి. మీకు కావాలంటే నేను దీన్ని అప్గ్రేడ్ కూడా చేయించడానికి నేను ప్రయత్నిస్తా. నా వైపు నుంచి నేను ప్రతి ప్రయత్నం నేను పెడతా, డెఫినెట్ గా పెడతా. సో మీరు చేయాల్సింది నాకు సజెషన్స్ ఇచ్చి ప్రాపర్ గా ముందుకు తీసుకెళ్ళడం. మీరు ఒక్కడు కూడా బాధ్యత తీసుకోకుండా, మీటింగ్ రాకుండా, మేము ఎక్కడో కూర్చుంటాము, మీరు వచ్చి మాట్లాడేసుకు వెళ్ళిపోండి, మీ స్పీచ్లు ఇచ్చి మీరు వెళ్ళండి అంటే నేను స్పీచ్లు ఇవ్వడానికి రాలేదు ఇక్కడ. సింపుల్. సో బాధ్యత తీసుకోండి. మీటింగ్ అని నాకు ఒక టైం అనౌన్స్ చేయండి. మీకు ఓపీ అయిపోయిన తర్వాతే, ఎమర్జెన్సీ కేసెస్ లేనప్పుడే నాకు అనౌన్స్ నాకు చెప్పండి టైం. ఆ టైంకి నేను వస్తాను. ఆ టైంకి డిస్కస్ చేసుకుందాం, మాట్లాడు. ఏం జరిగింది, ఎంత ఫండ్ వచ్చింది, మీరు హాస్పిటల్ కి ఏం చేంజెస్ చేశారు? ఇంకో విషయం అండి, ఇప్పుడు మనకు వార్డ్స్ లో ఎక్కడా కూడా బెడ్షీట్స్ మీరు తెప్పించారా?
కొటేషన్ కూడా.
ఇప్పుడు ఆర్డర్ పెట్టాను మేడం. ఇప్పుడు మన జస్ట్ టూ డేస్ బ్యాక్ నుంచి సార్ గారు చెప్పారు మేడం, టూ డేస్లో అమౌంట్ ఖర్చు చేయాలా, లేదంటే అమౌంట్ రిటర్న్ వెళ్ళిపోతే మన నెక్స్ట్ ఫండింగ్ రాదు.
సో దాంట్లో మీరు పెట్టింది bedsheets,
అప్పటికప్పుడు అప్పుడు bedsheet, patient attendant chairs madam, waiting chairs madam, అది పెట్టాం మేడం.
okay.
నెక్స్ట్ మిగిలింది స్టేషనరీ పెట్టాం మేడం.
స్టేషనరీ ఏంటుంది?
స్టేషనరీ వచ్చి ఆఫీస్ సంబంధించి బుక్స్, రిజిస్టర్స్ మేడం. ఎక్కువ మెయిన్ అటెండెంట్ చైర్సే పెట్టాం madam, sixty five thousand.
Pillows కూడా తెప్పించవచ్చు కదా. నెక్స్ట్ ఫండ్స్ నెక్స్ట్ ఫండ్స్ వచ్చినప్పుడైనా, లేదంటే మనకి ఈ త్రీ ల్యాక్స్ లో మిగిలినప్పుడు కూడా పిల్లోస్ తెప్పించుకోండి. ఎంతమంది ఉన్నారమ్మా క్లీనింగ్ కోసం ఇక్కడ?
Eight members eight members
watchmens ఇద్దరు ఉన్నారండి?
నలుగురు మేడం. నలుగురు ఉన్నారు.
నలుగురు ఉన్నారా?
మార్నింగ్ ఇద్దరు ఉంటారు, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఒకరు.
మార్నింగ్ షిఫ్ట్ ఇద్దరు. అంటే మన మన కాన్స్టిట్యున్సీలో ఉన్న హాస్పిటల్ మన బాధ్యత. బాధ్యత అనుకుంటేనే ఏ పనైనా ముందుకెళ్తది, ప్రాపర్ గా జరుగుతుంది, చేయగలం కూడా. సో నేను ఒక్కదాన్ని అనుకుంటే కుదరదు కదా, అందరూ అనుకుంటేనే హాస్పిటల్ నాది, నా బాధ్యత, నేనేం చేయగలను, నేనేం డెవలప్ చేయగలను అని స్వతహాగా మనం అనుకోగలిగితేనే మనం ఇంప్రూవ్ చేసుకుంటాం. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పా కదా, క్లినిక్ మంది అయితే మనం డెవలప్ చేసుకోమా? డెఫినెట్ గా చేసుకుంటాం. పేషెంట్స్ ఎందుకు రావట్లేదు, లేదా మనం స్టాఫ్ని ఇంప్రూవ్ చేయాలా, లేకపోతే వర్క్ చేస్తున్నారా లేదా అని ఆ, మనం చూసుకుంటూ ఉంటాము. ఒక డాక్టర్గా ఒక క్లినిక్ని ఎలా డెవలప్ చేసుకుంటా నాకు ఐడియా ఉంది. సో అదే కాన్సన్ట్రేషన్ మీరు గవర్నమెంట్ హాస్పిటల్స్లో పెట్టాల్సిందే.
మేము స్టాఫ్ అందరి తరఫున మీరు ఎక్స్ట్రీమ్లీ సారీ.
నెక్స్ట్ టైం నుంచి ప్రాపర్గా మీరు అటెండ్ అయ్యి మీకు టైం ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడే నాకు ఇన్ఫార్మ్ చేయండి, అప్పుడే నేను వస్తాను. నాకు ఆ రోజు కుదరకపోతే తర్వాత రోజు ఎప్పుడో పెట్టుకొని అవైలబుల్ టైమింగే పెట్టుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ మనం హాస్పిటల్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఇయర్లీ వన్స్ జరుగుతుంది ఇది, ఎవ్రీ మంత్ నేను పెట్టట్లేదు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయట్లేదు. సో మీరు మీ మీ డ్యూటీస్ మీరు ప్రాపర్గా చేయండి. ఇయర్లీ వన్స్ మనం కూర్చొని మాట్లాడుకోగలిగితే, ఎందుకంటే చాలా వరకు హాస్పిటల్స్ డెవలప్మెంట్ జరుగుతున్నాయి, జరగాలన్నదే సీఎం గారి ఆలోచన కూడా. పర్సనల్ గా నాకు కూడా హాస్పిటల్ డెవలప్మెంట్స్ ఇంప్రూ ఇంప్రూవ్మెంట్ చేయాలని నాకు కూడా కొంత పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంది. సో మీరు అది యూటిలైజ్ చేసుకోండి.
సారీ.
ఎమ్మెల్యేస్ వచ్చి అది పనిగా కూర్చొని హాస్పిటల్ డెవలప్ చేస్తాము అని ఇంతసేపు అడుగుతుంటే కూడా మీరు కేర్ తీసుకోకపోతే అది మన ఫెయిల్యూర్, డెఫినెట్ గా ఫెయిల్యూర్ అది. సో మనం బాధ్యత తీసుకొని చేయాల్సింది.
డిపార్ట్మెంట్ హెడ్స్ అని మిస్అండర్స్టాండింగ్.
ఆ, లేదండి, అందరు రావాలి, అందరు రావాలి, అందరూ కంప్లైంట్స్ ఉంటే చెప్పాలి, లేదా మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పాలి. డెవలప్మెంట్ కోసం మనం ఏం చేయాలో మీరు సజెషన్స్, ఈరోజు నేను చెప్పినవన్నీ కూడా డాక్టర్ గారు చెప్పారు, సిస్టర్స్ చెప్పారు, మీరు చెప్పారు, అన్ని కూడా మనం నోట్ చేసుకున్నాం. దాంట్లో మనం ఎక్కడ నేను బయట నుంచి చేయగలను, ఎందుకంటే అన్ని గవర్నమెంట్ ఫండ్స్ ద్వారానే మనం మొత్తం డెవలప్మెంట్ చేయించలేం.
సో మిగిలింది మనం కూడా ఆ, బయట నుంచి ఎక్కడి నుంచి తెచ్చి చేయించగలమో ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ టైం నుంచి ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అవ్వాలి. ఎమర్జెన్సీ కేసెస్ ఉంటే మీరు చూసుకోండి, నేను అబ్జెక్ట్ చేయను. బట్ అట్లీస్ట్ సిస్టర్స్, కొంతమంది డాక్టర్స్ వచ్చి అటెండ్ అయితేనే మనకు విషయం విషయం తెలుస్తుంది. సో ఇది అది ఒక చిన్న ఎక్స్క్యూజ్, లేకపోతే ఆ, ఒక చిన్న అంటే ఫస్ట్ మిస్టేక్ గా నేను తీసుకుంటున్నాను. నెక్స్ట్ టైం నుంచి అందరూ అటెండ్ అవ్వండి. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మా తెలియజేయండి. లేదు, మీకు పర్సనల్ గా వచ్చి నాతో మాట్లాడినా నో ఇష్యూ. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు చెప్పాలి, చేయించుకోవాలి. ఏదైనా సరే మనం చెప్పి చేయించుకోగలిగితేనే ఏదైనా అవుతుంది.